మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ యూట్యూబ్ ఉగాది శుభాకాంక్షలు. శ్రీ విశ్వవసు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ ఈసారి ఫస్ట్ టైం నేను ఉగాది పచ్చడి చేస్తున్నాను, మా అబ్బాయి అడిగాడని. అన్నీ ఆరు రకాల రుచులు వేసి చేదు, ఒగరు, పులుపు, కారం, తీపి, ఉప్పు అన్నీ వేసి చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ టైం చేశాను, సూపర్గా వచ్చింది ఉగాది పచ్చడి. మీ మీరు మీ ఇళ్ళల్లో కూడా ఎంతమంది ఉగాది పచ్చడి చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. Share. Thank you for watching. Please subscribe my channel.